ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది, భారీ మెజార్టీతో బీఆర్ఎస్ గెలుస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో లక్ష మెజారిటీ తోటి మేము గెలుస్తామని వాళ్ళు అంటారుగా.
లేదండి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలే కాబట్టి ఇక్కడ మహిళలకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం రాలేదు, మరియు పెన్షన్ కూడా రాలేదు కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్కే పట్టం కట్టే అవకాశం ఉంది.
సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాము, ఉచిత కరెంటు 200 యూనిట్లు ఇస్తున్నాము అంటారు.
లేదండి, ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అది అమలు కాలేదు. చాలామంది ప్రజలు కూడా ఇక్కడ ఇబ్బందిగా ఉన్నది.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు కదా, ఇక్కడ అభివృద్ధి పనులు చేసిండా ఆయన? మంచి పనులు చేసిండా చేయలేదా అంటే ఏమంటారు?
బ్రహ్మాండంగా మాగంటి గోపీనాథ్ గారు బ్రహ్మాండంగా ఇక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగడం జరిగింది. అభివృద్ధి పూర్తిగా జరిగింది. ఇక ముందు కూడా ఈ ప్రాంతంలో ఈ గల్లీలలో పూర్తిగా అభివృద్ధి చేయడానికి కూడా వాళ్ళ గోపీనాథ్ సునీత కూడా బాగానే అభివృద్ధి చేయడానికి ముందు వస్తుంది.
అంటే కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగుంది.
కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు తెలంగాణని పరిపాలించిండు కదా, ఏం చేసిండు ఆయన తెలంగాణకి?
ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో కరెంటు కానీ, ఇక్కడ 24 గంటల కరెంటు కానీ, మరియు ఈ ప్రాంతంలో తాగునీటి కానీ, హైదరాబాద్ నగరానికి ఈ ప్రాంతంలో మరి అభివృద్ధి కార్యక్రమంలో ఇంటింటికి సీసీ రోడ్లు కానీ, ఈ సిటీ కూడా హైటెక్ సిటీగా మార్చడం కానీ, అంత పెద్ద ఈ యొక్క భారతదేశంలో గొప్ప IT రంగాన్ని ముందుకు తీసుకుపోయిన కేటీఆర్ కూడా ముందంజలో ఉన్నాడు.
కేటీఆర్ IT శాఖ మాత్యులుగా పనిచేసారు, ఇప్పుడు శ్రీధర్ బాబు ఉన్నారు. ఇద్దరు ఇట్లా పోల్చుకుంటే ఎవరు పరిపాలనా విధానం బాగుంది?
మీకు తెలుసు, చూస్తూనే ఉన్నారు టీవీలలో, ఇక్కడ ప్రజలు యువత చూస్తూనే ఉన్నారు. కేటీ రామారావు ఎన్నో ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎంతో మందికి ఉపాధి, యువతకు ఉపాధి కల్పించడం జరిగింది.
ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఇక్కడ ఖచ్చితంగా కారు గుర్తు maganti sunitha గారు బ్రహ్మాండమైన లక్ష మేయర్తో గెలుస్తుంది.
ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఢిల్లీ పార్టీ కావాలనుకుంటున్నారా, ఇక్కడ ప్రాంతీయ పార్టీ కావాలనుకుంటున్నారా?
ఇక్కడ ప్రాంతీయ పార్టీ అయితేనే ఇక్కడ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మన ఇక్కడ లోకల్ పార్టీ అయితేనే బాగుంటుంది.
ఎవరు కావాలనుకుంటారు?
కేసీఆర్ నేతృత్వం ఉండాలని కోరుకుంటారు.
అంటే మాగంటి గోపీనాథ్ సతీమణి అయినటువంటి సునీతకు రాజకీయ అనుభవం లేదని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఒక రాజకీయ కుటుంబంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గోపీనాథ్ గెలిచిన కుటుంబంలో రాజకీయ అనుభవం లేక అనడం అది సరైన సమాధానం కాదండి. అతనికి 3 సార్లు ఎమ్మెల్యే, ఆమెకు ఖచ్చితంగా అనుభవం లేదని మీరు ఎట్లా అంటారు? తప్పు కదా. ఆమెకు రాజకీయ అనుభవం ఉన్నది, ఈ ప్రాంతం పట్ల అవగాహన ఉన్నది, ఈ ప్రాంతాన్ని ఈ యొక్క డివిజన్ అభివృద్ధి చేయాలని ఆమె కోరుకుంటుంది. ఆమె యొక్క భర్త ఆశయాన్ని నెరవేర్చాలి, ఇంకా నెరవేర్చాలని కోరుకుంటుంది.
అయితే ఇప్పుడు ఎక్కువగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశాలు ఉన్నాయి?
ఇక్కడ ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ముస్లింలు కానీ, మైనార్టీలు కానీ, మరి అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు కానీ, సబ్బండ వర్గాల వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షానే ఉన్నారు.
నిన్న మనం చూస్తున్నాము క్యాబినెట్ మినిస్టర్గా అజారుద్దీన్కి ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. అయితే ఇప్పుడు ముస్లిం మైనారిటీ ఓట్లు ఏమైనా అటు కాంగ్రెస్ పార్టీకి పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, ఒక అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినంత మాత్రాన ఈ ప్రాంతంలో మైనార్టీలు వన్ సైడ్ ఇవ్వడము అనేది వేయడం అనేది చాలా తప్పు విషయం. ఈ ప్రాంతంలో మైనార్టీలుగా గతంలో కేసీఆర్ అక్కడ వాళ్లకు మసీదులు ఉండే వాళ్ళకు కానీ వాళ్ళకు డబ్బులు కానీ మసీదులకు కానీ ఈ ప్రాంతంలో అన్ని కులాల అన్ని మతాల వారికి కూడా గురువులకు డబ్బులు కేసీఆర్ ఇవ్వడం జరిగింది.
కేసీఆర్ ముస్లింలకు ఏం చేసిండు అన్నట్టు ఏం చెప్తారన్నా?
ఈ ప్రాంతంలో మీకు తెలుసండి, గతంలో ఏ ప్రభుత్వం చేయనంత ముస్లిం మైనార్టీలకు కూడా అన్ని కులాల వాళ్ళకు, ఒక ముస్లింలే కాదు, ముస్లింలకు, మైనార్టీలకు, మరి హిందువులకు, అన్ని వాళ్లకు అందరికి కూడా ప్రతి గురువులకు నెల నెలకు కూడా వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరిగింది.